Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఖాజాగూడ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale two B H K flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి నానక్రామ్గూడ IT కారిడార్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది five point nine acres land ఏరియాలో మనకు three towers అండి డెవలప్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus nine floors construction. And మనకు టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు త్రీ సిక్స్టీ సెవెన్ flats ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. మనకు thirteen thirty five square feet two B H K flat, west facing main entrance అండి. ప్రాపర్టీకి సంబంధించిన floor plan, interior wood work సంబంధించిన కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లోర్ ప్లాన్ అయితే స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఓపెన్ స్పేస్ అనేది లొకేట్ అయి ఉందండి. పైగా మనకి standalone apartments, semi gated apartments locate అవ్వడం వల్ల సఫిషియంట్ సెట్ బ్యాక్స్ అవైలబుల్గా ఉన్నాయి కమ్యూనిటీలో. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందులో ఉన్న టూ బీహెచ్కే ఫ్లాట్లో టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజెస్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. వాష్రూమ్స్ వాష్రూమ్స్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్కి డెడికేటెడ్ Car Parking space అనేది ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అనేది అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ HMDA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్లో లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ప్రైస్ అనేది మనకి ఇందులో ఉన్న ఇంటీరియర్ వుడ్ వర్క్ను కూడా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు ఓపెన్ స్పేస్ వ్యూ ఉందండి. అండ్ బాల్కనీ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్, ఇండోర్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా చూసుకొని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసినా కానీ ఇమీడియట్గా మనకు రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఈ ప్రాపర్టీ మీద అవైలబుల్ ఉంది. West facing flat two B H K మనకు thirteen thirty five square feet అండి. కమ్యూనిటీకి సంబంధించి మనకు డీటెయిల్స్ క్లియర్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఇది క్లబ్ హౌస్కి సంబంధించిన అమ్యూనిటీస్ కొన్ని మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇదంతా pool area, club house inside, indoor games, banquet hall, grocery store లాంటి మల్టీపర్పస్ అమ్యూనిటీస్ సంబంధించి కంప్లీట్గా మన క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.